Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకైతే గుడ్ న్యూస్ అండి. రేషన్ కార్డుల అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదు, వీడియోని లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఉగాది నుంచి అయితే సన్న బియ్యం ఇవ్వాలని గవర్నమెంట్ అయితే డిసైడ్ అయింది. కుటుంబంలో ఒక్కరికి ఆరు కిలోలు, మీ ఇంట్లో ఇద్దరుంటే పన్నెండు కిలోలు, ముగ్గురుంటే పద్దెనిమిది కిలోలు, ఈ విధంగా ఒకరొకరికి ఆరు కిలోలు ఇస్తామైతే చెప్పింది. ఆల్రెడీ రెండు నెలలకు సరిపడా రేషన్ బియ్యం, సన్న బియ్యం అయితే సిద్ధం చేసి పెట్టుకుంది. అయితే ఇప్పుడు రేషన్ కార్డుల ప్రక్రియ అయితే మీ సేవలలో, గ్రామ సభలలో జరుగుతుంది కదా. పద్దెనిమిది లక్షల మంది పేర్లు రేషన్ కార్డులో చేర్చాలని పన్నెండు లక్షల పైగా కుటుంబాలు అప్లై చేసుకురు. అంటే ఆల్రెడీ కార్డు ఉన్న పన్నెండు లక్షల మంది మా పిల్లల పేర్లు, మా కోడళ్ళ పేర్లు ఎక్కియాలని చెప్పి అప్లై చేసుకురు. అయితే ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ఆరు లక్షల అరవై ఎనిమిది వేల కుటుంబాలు మాత్రమే మార్పులకు అర్హులని ప్రత్యేక సాఫ్ట్వేర్తో గుర్తించారు. ఇప్పుడు ఈ నెలాఖరు వరకు, ఈ మంత్ ఎండింగ్ వరకు ఒక లక్ష ముప్పై వేల మంది పేర్లనైతే ఆల్రెడీ కార్డు ఉన్న దాంట్లో కొత్త పేర్లు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. అంటే ఓల్డ్ కార్డ్స్ ఉన్న వాళ్ళకి ఉంటాయి కదా, అందులో నేమ్స్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. అయితే ఫస్ట్ ఏమనుకురంటే ఒక్కో కుటుంబంలో ఇద్దరు నుంచి ముగ్గురు పేర్లు చేర్చాలని దరఖాస్తులు వచ్చినా తొలి దశల్లో ఒక్కరినే చేర్చినట్లు తెలుస్తుంది. అంటే ఇప్పుడు మీ ఇంట్లో కోడలు మ ఇట్లా కోడలు పిల్లలు అనుకోండి, ఫస్ట్ ఎవరిదో ఒక్క పేరు మాత్రమే ఎక్కిస్తారు, ఒకరొక్కరిది ఎక్కియడం జరుగుతుంది. ఎందుకంటే అన్ని కుటుంబాలకు న్యాయం చేయాలంటే ఒకరు ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒకరొక్కరిని యాడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఈ నెలాఖరు వరకు ఒక లక్ష ముప్పై వేల మంది మాత్రమే యాడ్ అవుతున్నారు. కొత్తగా చేర్చిన వారికి ఆరు కిలోల బియ్యం పంపిణీ చేసేందుకు ప్రభుత్వం పై ఏడాదికి ముప్పై రెండు కోట్ల ఆర్థిక భారం పడుతుందని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్పడం జరిగింది. సో ఈ మంత్ ఎండింగ్ వరకు ఎవరైతే కొత్త పేర్లు యాడ్ చేయాలని ఆల్రెడీ కార్డు ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్నారో వాళ్ళ పేర్లు అయితే యాడ్ కావడం జరుగుతుంది. ఉగాది నుంచి అయితే సన్న బియ్యం. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.